మనందరికీ తెలుసు ఏసన్న గారు, ఆయన జీవితం మనకు బాగా తెలుసు. మీరు విని ఉంటారు, మీరు చదివి ఉంటారు, మీరు చూసుంటారు. ప్రారంభంలో తన జీవితం ఎన్నో శాపాలకు కొట్టబడింది. ఒక నరకపాత్రుడైనటువంటి జీవితాన్ని జీవించాడు. కుటుంబంలో నుంచి వెళ్ళిపోయాడు. రక్తం కక్కుకుంటూ అక్కడక్కడ తిరిగినటువంటి వ్యక్తి, రైల్వే స్టేషన్లో పడుకుంటూ తినడానికి ఆహారం లేకపోతే ఆ పక్కనున్నటువంటి ఎక్కడ ఎవరో ఏదో పడేసినటువంటి ఆహారాన్ని తింటూ ఉంటే కుక్కలు ఆయన ఇద్దరు కూడా కలిసి తిన్నారు. మతి స్థిమితములైనటువంటి వాడై తిరిగాడు. ఎటు వెళ్ళాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు. రక్తం కక్కుతూ తిరుగుతూ ఎప్పుడు ప్రాణాలు పోతాయో అన్న పరిస్థితుల్లో తిరిగినటువంటి వ్యక్తి. కానీ ఒకరోజు ప్రభు అయిన యేసు ఆయన దర్శించినప్పుడు, ప్రభు అయిన యేసు ఆయన దర్శించినప్పుడు ఆ నాటి నుండి ఆయన జీవితమే మారిపోయింది. హల్లెలూయా. ఒక మొద్దు బారిపోయింది. ఒక మొద్దు బారిపోయినటువంటి జీవితం, ఏ మాత్రమునకు ఫలింపలేని జీవితం. కుక్కలు తింటూ ఉంటే ఆహారాన్ని తిన్నటువంటి వ్యక్తి, రైల్వే స్టేషన్లో పడుకున్నటువంటి వ్యక్తి, రైల్వే పట్టాల మీద పడుకున్నటువంటి వ్యక్తి. కానీ ఎప్పుడైతే నజరేయుడైనటువంటి యేసుని ఆయన తెలుసుకున్నాడో, ఆ నజరేయుడైనటువంటి యేసుని దర్శించాడో, ఏమైందో తెలుసా? ఆయన జీవితమే మారిపోయింది. హల్లెలూయా. ఇప్పుడు మనం చూడగలుగుతున్నాం, ఆయన పాట పాడనటువంటి క్రైస్తవుడే ఉండడండి. హల్లెలూయా. ఆయన పాట రానటువంటి తెలుగు క్రైస్తవుడే ఉండడు. ఒక ఆయన అంటాడు, ఏసన్న గారికి బద్ద శత్రువు అయినా కూడా పాట పాడరు అంటే ఏసన్న గారి పాట ఎత్తుతాడంట. హల్లెలూయా. అంతే కదా మరి. ఏసన్న గారికి బద్ద శత్రువు అయినా మైకిచ్చి పాట పాడరా అంటే ఖచ్చితంగా ఏ పాట అయినా ఆయన పాటే పాడాలి. దేవుని మహాకృపను బట్టి ఏసన్న గారికి భోజనం పెట్టడానికి ఒకసారి దేవుడు నాకు అవకాశాన్ని ఇచ్చాడు చిన్నప్పుడు. హల్లెలూయా. అప్పుడు నేను 8th class చదువుతున్నా. 8th class చదువుతుంటే నన్ను అన్నాడు, ఏమనంటే ఏం చదువుతున్నావు అన్నాడు నన్ను. 8th class అనంటే ఆయన అన్నాడు, నేను 6వ తరగతి అన్నాడు ఆయన నన్ను. నేను 6వ తరగతి చదువుతున్నా. పెద్ద అయిన తర్వాత ఏమవుతావంటే చెప్పా, సేవకుడు అవుతావు, పెద్ద సేవకుడు అవుతావు పో అన్నాడు. హల్లెలూయా. ఆనాడే ప్రవచించాడు ఆయన. నాకు చిన్నప్పుడు కూడా ఆకలలే వచ్చే, ఏమని, ఏసన్న గారు నేను ఒకటే స్టేజ్ మీద ఉండి వాక్యం చెప్పినట్టు. ఆయన అంటే చాలా పిచ్చి ప్రేమలు అప్పుడు.
ఆయన నేను ఒకటే, కానీ నా చేతులతో ఆయనకి చక్కగా భోజనం పెట్టడానికి ఒకరోజు దేవుడు నాకు అవకాశాన్ని ఇచ్చాడు. మాట్లాడడానికి దేవుడు నాకు అవకాశాన్ని ఇచ్చాడు. ఒక మొద్దు బారిపోయినటువంటి జీవితాన్ని మన కళ్ళ ఎదుట మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆ మొద్దు బారిపోయినటువంటి జీవితాన్ని కూడా నజరేయుడైనటువంటి యేసు ఏం చేయగలడంటే చిగురును పుట్టించగలడు. నజరేయుడైనటువంటి యేసు ఏం చేయగలడంటే నీకు మొద్దు బారిపోయిందా, నీ జీవితంలో నీవే ముద్రను వేసేసావు, ఇంకా ఈ విషయంలో మార్పు కలుగుతూ అని. ఇంకా చుట్టూ ఉన్నటువంటి వారు కూడా సీలేసి పడేశారు ఆ విషయాన్ని. ఇక ఈ విషయంలో నీకు మార్పు జరగదురా, ఈ విషయంలో నువ్వు ఇంకా మీరింతే, మీ కుటుంబం ఇంతే, మీ పరిస్థితి ఇంతే, మనుషులు ముద్ర వేశారేమో, ఒకవేళ నీవు కూడా ముద్ర వేసావేమో, రా దేవుని సన్నిధికి. నజరేయుడైనటువంటి యేసు ఏం చేయగలడు అంటే నీ మొద్దు బారిపోయినటువంటి పరిస్థితిని కూడా ఆయన చిగురును పుట్టించగలిగినటువంటి వాడు. హల్లెలూయా.